రాష్ట్ర ప్రభుత్వం నీటిపారుదల శాఖ ఈరోజు ప్రకాశం జిల్లా కందుల ఓబులరెడ్డి గుండ్లకమ్మ రిజర్వాయర్కి సంబంధించినటువంటి కాల్వల్ని మరమ్మతులు చేస్తూ సుందరంగా తీర్చిదిద్దడంలో, ప్రజలకు ఉపయోగకరంగా ఉంచడంలో కొన్ని ముందు కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేస్తుండడాన్ని ప్రజలు హర్షిస్తూ ఉన్నారు. అలాగే ఈ గుండ్లకమ్మ ప్రాజెక్టుని ప్రజలందరికీ చివరి కాల్వ చివరి భూముల వరకు అందేటట్లుగా మరింత సీజనల్గా ఖరీఫ్, రబీ పంటలకి సకాలంలో ఇచ్చేందుకు ఒక టైం టేబుల్ తయారు చేయవలసిందిగా కూడా ఇరిగేషన్ శాఖని కోరుతా ఉన్నాం. ఏదేమైనా గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి ఇలాంటి కార్యక్రమాలు శాశ్వతమైనవి, ప్రజలకి ప్రయోజనకరమైనవి. రైతు వారి వీటిని మనం సాధించుకోవడానికి జరిగే ప్రక్రియలో ఒక మంచి కార్యక్రమంగా మనం భావించాలి. ఇది మొత్తం ప్రక్రియ మొదలైంది. ఈ కాలువ చివరి వరకు ఇలాగే మరమ్మతులు చేసుకుంటూ వాటిపైన ఏదైనా మంచి మొక్కలు వేయడం ద్వారా ఈ బండ్ గట్టిగా ఉంటుందని కూడా ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఒక రక్షణ కోసం ఈ వేరే చిల్ల చెట్లు మొలవకుండా ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద కావచ్చు, లేదా వనం మనం పథకం కింద కావచ్చు, కొంత ఏరియాని ఈ మొక్కలు పెంచడం ద్వారా ఈ బండ్ కిందకి రాకుండా గట్టిగా ఉండడానికి జరిగే తరహా మొక్కల్ని నాటడంలో కొంతమేరకు మేలు ఉంటుందని చెప్పి కూడా ప్రజలు భావిస్తూ ఉన్నారు. మేము కూడా ఈ పర్యావరణ పరిరక్షణ సంస్థ తరఫున ఆ సూచనని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఏదైనా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి ప్రభుత్వాన్ని మనం అభినందించాలి. అలాగే ఆ శాఖాపరమైనటువంటి ఒక మంత్రిని లేదా ఆ శాఖాపరంగా ఉద్యోగుల యొక్క ఆలోచనల్ని కూడా మనం ప్రజలకు దగ్గరవుతున్నాయి, చేరువవుతున్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.